రెండవది మనకు శబ్దాలంకారంలో చేకానుప్రాస అలంకారం అయితే చూద్దాము. చేకాను అంటే వెంట వెంటనే, అంటే అర్థభేదం కలిగిన హల్లుల సముదాయం వ్యవధానం లేకుండా, అంటే మధ్యలో గ్యాప్ లేకోకుండా వెంట వెంటనే ప్రయోగించబడితే అది చేకానుప్రాస అలంకారము. అంటే ఒక పదానికి ఒక పదానికి మధ్య ఇంకొక పదం మధ్యలోకి అనేది రాదనమాట. వెంట వెంటనే వస్తుంది ఏమవుతుందంటే మనకు చేకానుప్రాస అలంకారం. ఉదాహరణ చూద్దాం. అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు అంటే చూడండి, నాథనాథ అనాథలు అంటే నాథుడు, నాథుడు అంటే దేవుడు, నందనందనకు నీకు వంద వందనాలు, వంద అంటే 100 అని, 100 వందనాలు అంటే నమస్కారాలు అనమాట. అంటే అర్థభేదము కలిగి ఉంటుందన్నమాట. ఈ హల్లులకు అర్థభేదం కలిగి ఉంటుంది ఏమవుతుందంటే మనకు చేకానుప్రాస అలంకారం. ఇంకొకటి పాప సంహరుడు హరుడు నీటిలో తేలు తేలుతుంది. పాప సంహరుడు అంటే చంపేవాడు, హరుడు అంటే శివుడు, అంటే అర్థభేదం కలిగి ఉంటుంది, చేకానుప్రాస అలంకారం అవుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.